ఈ లోకంలో మరి ఇప్పుడు అనేకమైన సంగతులు ఆ యుద్ధ సమాచారంలో మనం అందరం కూడా వింటున్నాం. ఇజ్రాయేలు దేశము, గాజా దేశం, మరి గడిచినటువంటి అక్టోబర్ మాసం నుంచి యుద్ధములు చేసుకుంటూ ఉన్నారు. అనేక మంది దేవుని స్వాస్థ్యముగా పిలువబడుతున్న వారు కూడా మరణిస్తూ ఉన్నారు. అయితే ఆ మరణము మరి దేవుని చేత ఏర్పరచబడిందా అంటే అది నిజమే అని మనం అందరం కూడా ఒప్పుకోవాలి. మరి ఇజ్రాయెల్ దేశంలో అనేక మంది వారు యేసుక్రీస్తుని అంగీకరించిన వారుగా ఉన్నారు. యెహోవాయే దేవుడని వారు ఇంకా అదే తలంపులతోటి ఉన్నారు. యేసుక్రీస్తు వారు వచ్చారు, వారి పాపములు క్షమించి ఉన్నారని గ్రహించలేని వారుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇజ్రాయెల్ దేశాన్ని దేవుడు కాపాడుతూనే వారికి మరి ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు. మరి గడిచినటువంటి కాలంలో మరి అనేకమైన ప్రాంతాల్లో మరి వరదలతోటి ఆ జన జీవితం అంతా కూడా స్తంభించిపోయింది, ఆగిపోయింది. ఇప్పటికీ జరుగుతూ ఉంది. మరి జనవరి మాసము మొట్టమొదటి తారీఖున ఇప్పటికీ నాలుగు రోజులు అయినప్పటికీ కూడా మరి ఆ జపాన్ దేశంలో దాదాపు నూట యాభై ఐదు సార్లు భూకంపం వచ్చింది. ఎన్నిసార్లు అండి? నూట యాభై ఐదు సార్లు భూకంపం వచ్చింది. దాదాపు వందకు పైగా మరణించినారు. కను మూయుటకు, కను తెరుటకు తెరువుటకు వారికి భయము ఆందోళనతోటి ఉన్నారు. అనేక మంది వారు వరదలతోటి చిక్కుకుపోయిన వారుగా ఉన్నారు, యుద్ధంలో ఉన్నారు, భూకంపంలో ఉన్నారు. ప్రపంచ యావత్తు కూడా, ప్రపంచం అంతా కూడా సంతోషంగా ఎవరి ఇష్ట ప్రకారంగా కొంతమంది దైవికమైన సన్నిధిలో ఉన్నారు, కొంతమంది ఆ వారి వ్యసనాలను బట్టి వారు తలంపులతోటి, కుటుంబాలతోటి, సమాజములతోటి, వారి సంఘములతోటి, వారి కల్చరల్ యాక్టివిటీస్ తోటి వారు సంతోషంగా ఉన్నారేమో. కానీ మరి చాలామంది దేశాల్లో కన్నీరుతోటి, రోదనతోటి, వేదనతోటి, బాధలో ఈ సంవత్సరంలోకి చాలామంది అడుగుపెట్టి ఉన్నారు. జపాన్ దేశం, అదేవిధంగా ఇజ్రాయెల్. ఈసారి ఇజ్రాయెల్ దేశం క్రిస్మస్ను జరుపుకోలేదు. అక్టోబర్ మాసం నుంచి కూడా యుద్ధాలే. మరి ఇరాన్లో బాంబ్స్ పేలినాయి, అక్కడ అనేక మంది వారు మరణించారు గడిచిన నాలుగైదు రోజుల్లో. మరి ఇంగ్లాండ్ ప్రాంతంలో చూసినట్టయితే వరదలతో చిక్కుకుపోయిన వారుగా ఉన్నారు. రాబోయేటువంటి మరికొన్ని రోజుల్లో అమెరికా ప్రాంతంలో కూడా భూకంపంలో వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఇదంతా కూడా దేవుని యొక్క రెండవ రాకడకు వేదనలు ప్రారంభమవుతున్నాయి అన్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ తెలియపరుస్తూ, ఇక్కడ దానియేలు కూడా మరి దైవికమైన దర్శనంతోటి యుద్ధ సమాచారం గురించి తెలియపరచబడినప్పుడు తన యొక్క హృదయము ఏ విధముగా ఉన్నదో అన్న విషయాన్ని కూడా మనము లేఖనాల ద్వారా మనం గ్రహించగలగాలి.